ఇప్పుడైతే టీ తాగడానికి ఆగాం. టీ ఎలా ఉంది?
బైక్లు వస్తున్నాయి రైతులు బాగా బైక్లు వస్తున్నాయి బాగా.
టీ బాగున్నాయి.
Hi friends,
hi friends, tea తాగుతున్నాం ఫ్రెండ్స్.
టీ చాలా రిస్క్.
నేను వస్తున్న బండి అయితే ఇదేనండి. టీ తాగడానికి ఆగాం. అదే మా బావ six nine double eight thirty nine W B R C construction అండి. మా కొత్త బళ్ళు బిఎస్ సిక్స్ బళ్ళు అన్నాను కదా, ఇవేనండి బళ్ళు. టీ తాగుతున్నాం అండి. మా వాడు సిగ్గుపడిపోతున్నాడు వీడియోలో కనపడుతుంది.
సిటీ కాదురా ఊర్లో,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
సిటీ కాదురా ఊర్లో ఏదో చెప్తున్నాను అనుకుంటాను. తర్వాత బైక్లు వస్తున్నాయి రైతులు బాగా బైక్లు వస్తున్నాయి బాగా
టీ ఎలా ఉంది?
నువ్వు ఎంచుకున్న రాగం ఏంటి, తీసుకున్న తాళం ఏంటి? పాట ఉన్నదే నెంబరు, నువ్వు పాడుతున్న టెంపో ఏ నెంబరు?
బాగా.
టీ బాగున్నాయి.
Hi friends,
hi friends, tea తాగుతున్నాం ఫ్రెండ్స్.
టీ చాలా రిస్క్.
ఇంకా
జీలుగుమిల్లి సెంటర్ అండి, జీలుగుమిల్లి సెంటర్. సాయంత్రం నాలుగు గంటలు అయింది. టీ కోసం అక్కడ బండి
ఐదున్నర అవుతుంది టైం.
ఐదున్నర. సారీ ఫ్రెండ్స్, మా బామ్మ టైం తేడా చెప్పాడు. నేను కాదు,
జీలుగుమిల్లి సెంటర్లో ఎక్కడ ఉన్నాం?
టీ తాగి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. మా వాడు ఎవరు ఏమంటే పెత్తలే ఫ్రెండ్స్.
అయిపోయిందండి.
ఎంతవరకు టీ ఒకటి పంపించారు ఫ్రెండ్స్.
బండి దగ్గరికి వచ్చేస్తున్నాం. ఇదిగో బండి ఇక్కడ పెట్టి అక్కడ టీ తాగుతాకి వెళ్ళి ఉండే రోడ్డు పక్కన. ఇదిగోండి బండి అయితే ఇదండి. బండితో పాటు వచ్చిన టైర్లు సీల్ టైర్లు, పాల బటన్ కూడా అరగలేదండి. ఇటు పక్కన హనీ, అటు పక్కన మినీ.
ఇంకెళ్తా తీసుకున్నావు
బండి సైడ్ వ్యూ అయితే ఇలా ఉంటుందండి.
నడవరా, లేట్ అవుతుంది.
రాయల్ అఫీషియల్.
తొందరగా టీ ఇంటికి వెళ్ళొచ్చు. కానీ సూపర్ ఉంటుందని చెప్పి రోడ్డు.
బండిలోకి అయితే ఎక్కుతున్నానండి. అయితే బయలుదేరామండి. మా వాడు పాటలు పెట్టాడు.
వీడియో తీస్తున్నాను కాసేపు ఆగమంటే పాటలు ఎంత బండి వెళ్ళదంట మా వాడు. చూస్తున్నారు కదా, ఇలా ఉంది రోడ్డు. జీలుగుమిల్లి నుంచి ఎర్రగొండపల్లి వెళ్ళే రోడ్డు అయితే అసలేం బాగోలేదండి. మొత్తం రోడ్డు పిక్కింగ్ అయింది కానీ ఎప్పుడు పోస్తారో తెలియదు. ఈ రోడ్డు కూడా బాగోలేదు. రోడ్డు ఎలా ఉందో చూడండి.
దేవత నీవని ములకల కోవెల తలుపు.
ఈ రోడ్డు రోడ్డు ఎర్రగొండపల్లి అండి. చంద్రపూడి యువతలు అవుతుందండి ఎర్రగొండపల్లి దగ్గర. రోడ్డు అయితే ఎలా ఉంటుందండి. ఇక్కడ వరకు ఫిట్టింగ్ అయింది. మన కంపెనీకి వచ్చింది రోడ్డు, ఇది ఎవరికి వచ్చింది? ఇది వేరే కాంట్రాక్టర్కి వచ్చిందంటండి. కొద్దిగా ఎదరికి వెళ్తే మా రోడ్డు స్టార్టింగ్ అండి. ఇదిగోండి పాత రోడ్డు ఇది. అసలు బాగోదండి రోడ్డు.